విదురుడు వెళ్లి పాండవులను తిరిగి హస్తినాపురానికి తీసుకొస్తాడు. Pandavulu అడుగుపెట్టగానే ప్రజల్లో ఆనందం అలజడిలాగా పాకుతుంది. ఇదిగో న్యాయం తిరిగి వచ్చింది అని అందరి ముఖాల్లో ఒకటే భావం. అప్పుడు సభలో కూర్చున్న మంత్రుల వైపు చూసి ధృతరాష్ట్రుడు గంభీరంగా ఇలా అంటాడు. ఈ రాజ్యంపై పాండవులకు కౌరవులకు సమానమైన హక్కుంది. అందుకే మన పూర్వీకులు పాలించిన ఖాండవప్రస్థాన్ని Yudhishthirudiki మహారాజ్యంగా ప్రకటిస్తున్నాను. అలాగే హస్తినాపురానికి దుర్యోధనుడిని రాజుగా ప్రకటిస్తున్నాను. ఈ మాటలు విన్న క్షణమే సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం. ప్రజలే కాదు, భీష్ముడు, విదురుడు, కృపాచార్యుడు కూడా ఒకరినొకరు చూసుకున్నారు. అలా ఖాండవప్రస్థానికి ధర్మరాజు రాజుగా అయ్యాడు. మరుసటి రోజే Pandavulu హస్తినాపురం విడిచి బయలుదేరారు. కాని వాళ్లు ఒంటరిగా వెళ్లలేదు, ప్రజలు కూడా నడిచారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే మేముంటామంటూ Khandavaprastham వైపు కదిలారు. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత అక్కడికి చేరుకుంటారు. కాని అక్కడ కనిపించిన దృశ్యం ఎవరూ ఊహించలేదు. అది ఒక దట్టమైన అడవి, చిన్న చిన్న పల్లెలు. అక్కడ ఉన్నవాళ్లు ఆకలితో అనారోగ్యంతో అలసిపోయిన ముఖాలు. ఇక్కడ చాలా రోజులుగా వర్షం లేదు, పంటలు పండట్లేదు. జనం ఒక్కొక్కరుగా రోగాల బారిన పడుతున్నారు. అప్పుడే పాండవులకు అర్థమవుతుంది, పూర్వీకులు పాలించిన రాజ్యమంటే స్వర్గంలా ఉంటుందని అనుకున్నాం, కాని మళ్లీ మోసపోయాం. అందరూ కోపంతో రగిలిపోతున్నారు. అప్పుడు Yudhishthirudకు నెమ్మదిగా ఇలా అంటాడు. ఇప్పుడే కోపంతో నిర్ణయం తీసుకుంటే తప్పవుతుంది. ఈ రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం, రేపు ఏం చెయ్యాలో ఆలోచిద్దాం అని చెబుతాడు. ఆ రాత్రి అందరూ ఉన్నచోటే శుభ్రం చేసుకుని పడుకుంటారు. కాని అర్జునుడికి మాత్రం నిద్రరాదు. కౌరవులు మళ్లీ ఇలానే చేశారు అనే ఆలోచన తన మనసును మండిస్తుంది. అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తుండగా ఆ చీకట్లో తన భుజంపై ఎవరో చెయ్యి వేస్తారు. అర్జునుడు ఒక్కసారిగా వెనక్కి తిరుగుతాడు. ఆ చెయ్యి ఎవరిది? ఆ వ్యక్తెవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ తర్వాత ఏం జరిగింది, అతనెవరు అనేది తర్వాత భాగంలో చూద్దాం.